ఓం దుమ్ దుర్గాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ durga Dwaatrimshannaama Stotram, ఈ stotram యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. Durga దుర్గార్తిశమని Durga పద్వి నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని. అనగా ఆపదల నుండి రక్షించే, ఆపదలను తొలగించి శాంతిని కలుగచేసే, కష్టాలను దూరం చేసే, కష్టాలను తగ్గించే, కష్టాలను తొలగించేందుకు క్రమ పద్ధతిలో వ్యవహరించే, అన్ని కష్టాలను నాశనం చేసే దేవి. దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానదా దుర్గదైత్యలోక దవానలా. అనగా కష్టాల కొరడాను పట్టుకొనే, కష్టాలను నాశనం చేసేందుకు పంపే, కష్టాలను కొలిచే, కష్టాలను స్పృహ లేకుండా చేసే, కష్టాల ఆలోచనా ప్రపంచాన్ని నాశనం చేసే దేవి. దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రదా దుర్గమ విద్య దుర్గమాశ్రిత. అనగా కష్టాల తల్లి, ఆపదల అవగాహన, కష్టాల ఆత్మకు ఆంతరంగిక స్వభావం, కష్టాలలో వెతికే కష్టాల జ్ఞానం, కష్టాల నుండి విముక్తి అయిన దేవి. దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగా దుర్గమార్ధస్వరూపిణి. అనగా కష్టాల నిరంతర ఉనికి, కష్టాలలో ఉన్నప్పుడు ధ్యానించబడే దేవి, కష్టాలను భ్రమపరిచే దేవి, కష్టాలను పరిష్కరించే దేవి, కష్టాల యొక్క అంతర్గత స్వభావమైన దేవి. దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి durga mata దుర్గమ్యా దుర్గమేశ్వరి. అనగా కష్టాల యొక్క అహంకారాన్ని నాశనం చేసే, కష్టాలపై ఆయుధాన్ని ధరించే, కష్టాలను శుద్ధి చేసే కర్మాగారమైన దేవి, కష్టాలకు అతీతమైన దేవి, ప్రస్తుత కష్టం మరియు కష్టాల సామ్రాజ్ఞి అయిన దేవి. దుర్గభీమా దుర్గభామ దుర్గభా దుర్గధారిణి నామావళిమియాం యస్తు దుర్గాయ మమ మానవః.
అనగా కష్టాలకు భయంకరమైన దేవి, కష్టాలకు స్త్రీ, కష్టాలను ప్రకాశింపచేసే మరియు కష్టాలను తొలగించే దేవి అనేవి శ్రీ దుర్గాదేవి యొక్క ముప్పై రెండు నామాలు. పఠేత్ సర్వ భయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా ద్వాత్రింశన్నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః. అనగా ఈ ముప్పై రెండు నామాల స్తోత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా భవిష్యత్తులో అన్ని రకాల భయాల నుండి విముక్తి కలుగును. శత్రువుల ద్వారా బాధింపబడు వారి యొక్క కష్టాలన్నీ నాశనమగును మరియు అన్ని రకాల సంశయములు తీరిపోవును. ఇది శ్రీ durga Dwaatrimshannaamavali stotram. ఇది శ్రీ దుర్గాదేవి యొక్క ముప్పై రెండు నామాల stotram. ఓం దుమ్ దుర్గాయై నమః.